హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి పోలి పాడ్యమి పూజ యొక్క పూర్తి సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024 పోలి పాడ్యమి ఎప్పుడు, పోలి పాడ్యమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయం, పోలి పాడ్యమి పూజా సామాగ్రి ఏమిటి, పోలి పాడ్యమి రోజు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించడానికి ఎలా తయారు చేసుకోవాలి, దీపాలు ఎక్కువ సమయం వెలగాలంటే ఏం చేయాలి, అరటి దొప్పలు లేని వారు దీపాలు ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పోలిపాడ్యం పూజకు కావలసినది మొదట తులసి మొక్క, తర్వాత ముగ్గు వేయుటకు బియ్యం పిండి. తులసి మొక్క ఆచారం లేనివారు గణపతి లక్ష్మీదేవి ఫోటో కానీ శివకేశవుల ఫోటో కానీ పెట్టుకోవచ్చు. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, దీపపు కుందెలు, అగరబత్తి స్టాండు, హారతి ఇచ్చే స్టాండు, పంచపాత్ర ఉద్ధరణి, హరివేణి, గంట. పోలిపాడ్యమి రోజు దీపాలు వెలిగించడానికి ముఖ్యంగా కావలసినవి అరటి డొప్పలు, నెయ్యి ఒత్తులు, తరువాత నిత్య దీపారాధనకు పొడవు ఒత్తులు, దీపం వెలిగించడానికి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, పూజకు పువ్వులు, నైవేద్యానికి పెసరపప్పు, బెల్లం చలిమిడి, ఈ రెండు చేయడానికి పెసరపప్పు, పొడి బియ్యం పిండి, నీటిలో దీపాలు వదలడానికి రాగి, కంచు ఏ పాత్ర అయినా పర్వాలేదు, అగరవత్తులు, అగ్గిపెట్టె, హారతి కర్పూరం, టెంకాయ, ముత్తైదువులకు తాంబూలం ఇచ్చేందుకు తమలపాకులు, ఒక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, బ్లౌజ్ పీసు. ఇవేవీ లేకున్నా ఆకు చెక్క, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు ఇచ్చుకోవచ్చు. దీపం వెలిగించేటప్పుడు పోలి స్వర్గ కథను వినటానికి కార్తీక పురాణ పుస్తకం ఉండాలి. చాలామంది అరటి డొప్పల్లో దీపం పెట్టినప్పుడు నీటిలో వేయగానే ఆరిపోతున్నాయి అంటున్నారు. అరటి డొప్పల్లో ఎక్కువ సమయం దీపం వెలగాలంటే గోధుమ పిండి లేదా మైదా పిండి తీసుకోవాలి. ఆ పిండిని ఇలా వీడియోలో చూపినట్లు ముద్దలా చేసుకొని దాన్ని చిన్న ఉండలుగా చేసుకొని అరటి డొప్పల ఆ చివర ఈ చివర మధ్యలో గోడలా కట్టుకోవాలి. అలా కట్టుకున్న తర్వాత దాని మధ్యలో పువ్వు నెయ్యి ఒత్తిని పెట్టి దీపాన్ని వెలిగించాలి.
దీపాన్ని వెలిగించిన తరువాత ఆ దీపానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు వేసుకొని పూలు వేయాలి. ఇలా సిద్ధం చేసుకున్న దీపాన్ని నీటిలో విడిచిపెట్టి మరలా ఆ దీపానికి పసుపు కుంకుమ అక్షతలు వేసి 3 సార్లు ఇలా చేతితో నెట్టి నమస్కరించుకోవాలి. తరువాత ఆ దీపానికి ధూపం వేసి నైవేద్యంగా పండ్లను పెట్టుకోవాలి. అరటి పండ్లు కాకపోయినా మీ దగ్గర ఏ ప్రసాదం ఉన్నా పెట్టుకోవచ్చు. అరటి దొప్పలు లేనివారు ఇలా కొబ్బరి చిప్పను తీసుకొని కొబ్బరి చిప్పకి నీటిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మధ్యలో నెయ్యి ఒత్తి పెట్టి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని నీటిలో విడిచిపెట్టాలి. పోలిపాడ్యమి తిథి డిసెంబర్ 1, 2024 ఆదివారం ఉదయం 11:03 ప్రారంభమై మరుసటి రోజు డిసెంబర్ 2, 2024 సోమవారం ఉదయం 12 గంటలకు ముగుస్తుంది. పోలిపాడ్యమి చేయవలసిన తేదీ డిసెంబర్ 2, 2024 సోమవారం రోజు. నదిలో దీపాలు వదలాల్సిన సమయం ఉదయం 6:18 లోపు విడిచిపెట్టాలి. అలాగే పువ్వులను కూడా ఉపయోగించి దీపాలను నీటిలో విడిచిపెట్టవచ్చు. అలాగే నిమ్మకాయను కూడా ఉపయోగించి ప్రమిదల్లా చేసి దీపాలు విడిచిపెట్టవచ్చు.
అలాగే ప్రసాదం పీటలో కానీ, ప్రసాదం కప్పుల్లో కానీ, తమలపాకులో కానీ ఇలా వేటిలోనైనా దీపాన్ని ఆ రోజు వెలిగించుకోవచ్చు.
కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించలేని వారు ఈ పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో కూడిన నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన మీరు 30 రోజులు దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుంది. తులసి చెట్టు దగ్గర దీపాన్ని పెట్టేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయగలరు.